లో ఉన్నావా వస్తున్నాడు దగ్గరికి వచ్చాడు రామాచారం రామాచారం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను వరి వరీ నువ్వు అక్కడ చెప్పు నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తుాను ఆమె తుపాటి వాటిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటిది నేను చనిపోవాలని నేను గుర్తు చెప్పే ఒకటే మాట ఒకటే మాకు చెప్పి కూడా మీరు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను చూస్తాం నేను అందరూ వస్తుంది పర్వాలేదు టోట్బరి మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదే వైడు అదే వైడు అదే వాడే ఉంటుంది ప్రెస్కి పంపించండి మీ చేతికి ఇప్పుడే చెప్తాను దిగిన పట్టే ఎవరికి ప్రెస్కి లోయ మోస్ట్ లెవల్ కౌంట్ అప్పుడు ద్విలో స్నోగా కనపొరంటున్నాను ఇప్పటికినే కనప అంటే కంపెనిషన్ మిగతాం ఇప్రే యాక్సిడెంట్ వచ్చింది ఏనేసి అటునే కొంచెం వనే నాకనేది ఇచ్చుతనేకి అబి చెప్పి అడ్జంస్ట్ చేసి కంపెనిషన్ బానే అన్నాను ఎయిర్ బెలూన్స్ అన్ని ఓపెనై ఆ అదనొస్తలేరు ఆ హామ్ అవసరంతో 퍼సంటేజ్ దగ్గర కంగటలుస్తున్నారు ఫస్ట్ ఐ యాక్చువల్ బ్లెస్ లకి అదన చెప్తే జీహెచ్టి కజెంట్కి వెళ్ళమనేంటి సూసైడ్ అటెంప్స్ చేస్తున్నానని చెప్పి మన్న అబి ఎవర్కో ఒకరికి